Hi hello friends, this is Rainy Raj Y T YouTuber. Okay friends, రీసెంట్గా అయితే మన చాలామంది అయితే ఫారెస్ట్ ఆఫీసర్ కానీ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ కానీ రీసెంట్గా రాశారు. మన ఏజెన్సీ నుండి అయితే చాలామంది రాశారు అనమాట. మన వీటికైతే మొత్తం అప్లికేషన్ లక్ష ఇరవై వేల మంది అప్లై చేస్తే అది షార్ట్ లిస్ట్ చేసి ఎఫ్ఎస్ఓకి వచ్చేసి ఒక మూడు వేల మంది రెండు వేల మంది షార్ట్ లిస్ట్ చేసాడు. అలాగే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉంది ఎఫ్బిఓ, దానికి వచ్చేసి ఆ లక్ష మందిలోంచి పదమూడు వేల మందిని మనకు ఫస్ట్ ప్రిలిమ్స్లోకి సెలెక్ట్ చేసాడు. అయితే అయితే చాలామంది ఫ్రెండ్స్ పాపం చాలా ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు, చాలామందికి రాలేదు. కొంతమంది చాలామంది సెలెక్ట్ అయ్యారు, కొంతమందికి రాలేదు. అన్న మేము బాగా రాసాం, ఏటి మార్కులు అంటే ఎలా వచ్చినాయి అంటే రిజల్ట్స్ హాల్ టికెట్లు అంటే క్వాలిఫై అయిన వాళ్ళని హాల్ టికెట్లు ఇచ్చాడు అనమాట. హాల్ టికెట్లు మాత్రమే హాల్ టికెట్ నెంబర్లో పీడిఎఫ్ రూపంలో ఇచ్చాడు. దాంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు టైర్ టూ అంటే మెయిన్స్కి సెలెక్ట్ అవుతారనమాట, అలా ఇచ్చాడు. ఓకే, నేనైతే నేను కూడా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ రాశాను. ఎందుకంటే ఏదో రాయాలనిపించింది. నా యాక్చువల్ నా హైటు సరిపోదు, అంటే కేటగిరీ ఎస్సీ కేటగిరీ, అదే ఎస్సీ ఎస్టీ ఉంటారు. ఎస్టీ అయితే ఫైవ్ సెంటీమీటర్లు తక్కువైనా పర్వాలేదు, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీకి అలా లేదు, వన్ సిక్స్టీ టూ ఎంతో ఉంది, దానికి వన్ సిక్స్టీ టూ ఉండాలి. నాదైతే వన్ ఫిఫ్టీ నైన్ ఎక్కడికో వచ్చేసింది. అందుకనే నేను మామూలుగా వేరే కాంపిటేటివ్కి ఉపయోగపడుతుంది అన్నట్టుగా రాశాను. నేను కూడా సెలెక్ట్ అయ్యాను. ఎఫ్బిఓకి అయితే ప్రిలిమ్స్ క్లియర్ చేశాను, సెలెక్ట్ అయ్యాను. అంటే చాలామంది బ్రో మేము రాసాం కానీ ఏంటి ఎక్కడ పోనీ అని అంటున్నారు. సో ఈ ఎగ్జామ్ అయితే ఏంటి నూట యాభై మార్కులు, అంటే నూట యాభై మార్కులకు మీరు నెగిటివ్ కదా, one by three one by third. మీరు ఎన్ని తప్పులు పోతే దాంట్లోంచి మీకు వచ్చిన రైట్లు పోతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా పెట్టాలన్నమాట. అలాగే నేను ఎన్ని పెట్టానంటే ఎనభై మూడు ఎన్నో పెట్టాను, దాంట్లో ఒక sixty sixty four sixty seven right అయినాయి. కొన్ని పోతే ఒక సిక్స్టీ టూ ఎంత వచ్చి ఉంటాయి, ఫిఫ్టీ సెవెన్ సిక్స్టీ టూ. నార్మల్గా ఒక యాభై ఐదు నుంచి సిక్స్టీ ఫైవ్ మధ్యలో వచ్చాయి అనుకుంటున్నాను నేనైతే. కీ ఇవ్వలేదు కదా, రిజల్ట్ ఇవ్వలేదు కదా ఎన్ని మార్కులు వచ్చినాయో. మామూలు పీడిఎఫ్లో నాది కూడా వచ్చింది, మీరు చూడొచ్చు, పక్కన పెడతాను, చూడొచ్చు మీరు, నాకు క్వాలిఫై అయ్యాను లేదో చూసుకోవచ్చు. అలాగే చాలామంది మేము క్వాలిఫై అవ్వలేదు అవ్వలేదు అంటున్నారు. నేను నేను చెప్తాను, నేను ఎలా ప్రిపేర్ అయ్యానంటే నేను అసలు ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వలేదు. ఎలా అంటే నేను ఎప్పుడు ఈ ఎగ్జామ్స్కి అసలు ప్రిపేర్ అవ్వను. ఎందుకు కానిస్టేబుల్ హైట్ సరిపోదు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఈ ఫారెస్ట్ వాటికి కూడా హైట్ సరిపోదు, అలాంటి వాటికి నేను ఎప్పుడు అప్లై చేయలేదు. దీనికైతే ప్రిపేర్ కాకుండా రాశాను. ఎలా అంటే అప్పుడే ఎన్టీపీసీ మీకు తెలిసే ఉంటుంది, రాసిన వాళ్ళు తెలుస్తుంది. ఎన్టీపీసీ అప్పుడే డిస్టిక్ కోర్ట్స్ పడ్డాయి. ఎన్టీపీసీ రాసిన వారం రోజులు డిస్టిక్ కోర్ట్స్, డిస్టిక్ కోర్ట్స్ ఆ ప్రాసెస్ సర్వర్లో ప్రాసెస్ సర్వర్ ఒకటి, ఎగ్జామినరు, ఇంకా చాలా ఉన్నాయి. వాటి ఎగ్జామ్ అయిన వెంటనే రెండు రోజులకే, రెండో మూడు రోజులకి అనుకుంటా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ వచ్చేసింది. అంటే నేను ఎప్పుడు అప్లై చేశానో తెలియదు, వెంటనే వచ్చింది. ఆ త్రీ డేస్ గ్యాప్లో చదవకుండా వెళ్ళి రాసాను అనమాట.
రాసాకనే అయిపోయింది. అది నేనేమి ఏదో అదృష్టం కొద్ది రాలేదు. ఎలా చెప్తాను చూడండి. ఇప్పుడు చాలామంది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ రాశారు చాలామంది, కానీ దాంట్లో మెయిన్ కంటెంట్ ఏంటి, సిలబస్ ఏంటి, జనరల్ నాలెడ్జ్ ఉండాలి, ఇవి ఉండాలి, కరెంట్ అఫైర్స్ కొంత ఉండాలి, మ్యాథ్స్ ఉండాలి. చాలామంది మ్యాథ్స్ వదిలిపెట్టేస్తున్నారు అనమాట. నాకు మెయిన్ ప్లస్ ఈ ఎగ్జామ్లో మెయిన్ ప్లస్ ఏంటంటే మ్యాథ్స్ అనమాట. నేను అంటే ఇప్పుడు ఎన్టీపీసీ కానీ రైల్వే కానీ చాలా ప్రిపేర్ అవుతుంటాను కాబట్టి మ్యాథ్స్ ఎక్కువ చేశాను, జనరల్ నాలెడ్జ్ తక్కువ చేశాను. అంటే ఎనభై మూడు ఆటల్లో మ్యాక్సిమం మ్యాథ్స్ ఎక్కువ పెట్టాను అనమాట. ఇంక జనరల్ నాలెడ్జ్ అక్కడక్కడ చాలా వరకు జనరల్ నాలెడ్జ్ పోనీ అనమాట. మ్యాథ్స్ ఏం పోలేదు కానీ అక్కడే పోయినాయి. మీకు ఆల్రెడీ నా వీడియోస్లో ఒకటి పేపర్ పెట్టాను, ఏ పెట్టాను, ఏ తప్పులు పెట్టాను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెట్టాను. అవి ఎవడో చూడలేదు, ఎవడికి తెలియదు కాబట్టి. సో మనకి టాపర్కి ఎప్పుడు నిలబడతామంటే మ్యాథ్స్ కూడా కొంచెం ఎంతో కొంత నేర్చుకోవాలన్నమాట. మరి మీరు అనుకున్నట్టు మ్యాథ్స్ మరీ ఈ డిఫికల్ట్ కాదు, చాలా ఈజీ. దాంట్లో ఒక్కసారి వెళ్తే మీకు ఎంత ఈజీ అనిపిస్తుంది అంటే మీరు జనరల్ నాలెడ్జ్ కూడా పక్కన పెట్టేస్తారనమాట. అలాంటి జీకేలు గట్టని ఇలాంటివి పక్కన పడేస్తారు, అంత ఈజీగా ఉంటుంది మ్యాథ్స్. అన్న నాకు తెలియదు అన్న ఈ మ్యాథ్స్ అంటే నాకు తలపోటు వస్తుంది అంటే ఇంకేం చేయలేం. ఎందుకంటే మనకి హైట్లో ఎప్పుడైనా నిలబెట్టేది అయితే మ్యాథ్స్ ఒకటే. మ్యాథ్స్ మ్యాథ్స్ ఒకటి పట్టుకున్నామంటే దేంట్లో అయినా అన్ని పోస్టులు కూడా మ్యాథ్స్ కన్ఫర్మ్ చేస్తున్నాడు డ్యామ్స్ వరకు. ఖచ్చితంగా మీరు మ్యాథ్స్ బేసిక్స్ నేర్చుకోండి. మనం టెన్త్ ఇంటర్లో ఈ క్లాసులో చదివిన ఆ మ్యాథ్స్ రావు, ఇది సింపుల్ మ్యాథ్స్. మీకు ఒకవేళ క్లాసులు కావాలంటే కామెంట్ చేయండి చిన్న చిన్నగా, అసలు ఏంటి ఏదన్నా లెక్క ఉంటే ఎలా చేయాలి, మేము టెట్ అన్నా డిఎస్సి రాసామన్నా దీంట్లో ఈ లెక్క ఇలా వచ్చింది మేము చేయలేదు అంటే నాకు చేయండి. ఎందుకంటే నేను ఆల్రెడీ కోచింగ్ సెంటర్ చాలామందికి చెప్పాను నేను మ్యాథ్స్ కూడా ఏ నా బీటెక్లోనే అలాగనమాట. సరే మరి నా నాకు మెయిన్ అయితే సెలెక్ట్ అవడానికి అయితే బీటెక్ బీటెక్ చేసేసేసా అన్నారు. అలా అని కాదు, మ్యాథ్స్ సింపుల్గా ఉంటుంది నేర్చుకోండి, అట్లా మీకు ప్లస్ అవుతుంది అనమాట. ఇప్పుడు ప్రిలిమ్స్కి మెయిన్స్ క్వాలిఫై అయ్యాను, మీరు కూడా చాలామంది క్వాలిఫై అయిన ఉంటున్నారు, అందరికీ కంగ్రాచులేషన్స్. అలాగే ఇంకేమున్నాయి, ఎఫ్బిఓ యాక్చువల్ కామెడీగా రాశాను. కామెడీ అంటే ఏం లేదు, చ నాకున్న నాలెడ్జ్ పెట్టి రాశాను, సెలెక్ట్ అయ్యాను. చూద్దాం, మెయిన్స్ కూడా ప్రిపేర్ అవుతున్నాం. ఆ హైటు సరిపోదు మరి చూద్దాం అప్పటి వరకు వెళ్తానో లేదో. అలాగే చాలామంది క్వాలిఫై అయ్యారు కదా, అందరికీ కంగ్రాచులేషన్స్. ఈ ఎగ్జాము చాలా సంవత్సరాల నుంచి ఇప్పుడు వరకు ఏ ఎగ్జామ్ రాయలేదన్నమాట. నేను ఎస్ఎస్సి రాశాను సెంటర్లో, రైల్వే రాస్తాను, పోస్టల్ రాస్తాను, డిస్టిక్ కోర్స్ రాస్తాను, ఇంక ఈ వెరైటీ వెరైటీ రాస్తాను. కానీ స్టేట్ ఎప్పుడూ రాయలేదు నేను. అంటే సచివాలయం రాయలేదు, ఇలాంటి పోలీసులు రాయలేదు, ఇలాంటి ఫారెస్టులు రాయలేదు. ఒకడు నన్ను బాగా గెలికాడు అనమాట. ఒక ఆయన ఉన్నాడు, ఆయన తాగేసి నువ్వు బీటెక్ చేసి ఉండి ఏం పీకుతున్నావు అన్నాడు.
ఏం పీకుతున్నావు అనేసరికి నాకు డబ్బులు పోతే పోయినాయి. నేను నా కాలు నాకు అది సెట్ అవ్వదని తెలుసు, హైట్ గీట్ పరంగా అంత one fifty seven one fifty nine అంత వస్తుంది కదా హైట్, సరిపోదని నాకు తెలుసు. అయినా సరే ఏదో ఆయన చెప్పాడని కోపం మీద అప్లై చేశాను అనమాట. వాళ్ళ ఇంట్లో ఉండే ఫ్యామిలీలు కూడా చాలామంది వాళ్ళ సంబంధించిన వాళ్ళు అందరూ అప్లై చేశాను. ఒక ఇరవై మందిని పెట్టించాను నేను, ఎలా ఉంటుంది ఏంటి టాలెంట్ అని. ఇప్పుడు వాళ్ళందరూ కూర్చున్నారు మూలన. ఇప్పుడు ఆయనకి తాగేసినప్పుడు అన్నాడు కదా, నువ్వు బీటెక్ తెలిసి ఏం పీకావు ఇప్పుడు వరకు అన్నాడు కదా. ఇప్పుడు మీ వాళ్ళకి ఎలాగొచ్చినాయి, నా టాలెంట్ ఎలాగుందో చూడమని నేను డైరెక్ట్గా అయితే ఆయనకి మెసేజ్ ఇస్తున్నా. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా ఏంటనేసి. ఓకే మరి అలాగే దీంట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి మెయిన్స్కి కొంచెం ఆల్ the best, బాగా చదవండి. అలాగని నెగ్లెక్ట్ ఇప్పటికైనా ఇప్పుడంతా ఎంతమంది సెలెక్ట్ చేశాడు ఎఫ్బీఓకి, పదమూడు వేలు ఎంతమంది చిల్లర సెలెక్ట్ చేశాడు ఇప్పుడు మెయిన్స్కి. మెయిన్స్ సెలెక్ట్ చేశాడంటే దాంట్లో ఒక పోస్ట్కి ఎంత ఆరు వందల తొంభై ఎంత పోను, ఒక పోస్ట్కి ఎంత ట్వంటీ మెంబర్స్ అనమాట. ఒక పోస్ట్కి ట్వంటీ మెంబర్స్ పార్టీ పడతారు కాబట్టి మీరు ఇప్పుడు మెయిన్స్ క్వాలిఫై ఎవరయ్యారో ఎవరయ్యారో వాళ్ళకి ఇప్పుడు ప్రిలిమ్స్ అయిపోయి మెయిన్స్ అయిపోయారు కదా, మెయిన్స్కి వచ్చారు కదా, వాళ్ళు ఎవరున్నారంటే కొంచెం మ్యాథ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. జనరల్ నాలెడ్జ్ ఎవడైనా పెడతాడు, ఈ జీకే కానీ ఈ కానీ అలాగేలా పెడతారు, కానీ వీటి మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే మీరు కొంచెం హైలో ఉంటారు అనమాట. నేను ఇచ్చే సజెషన్ అదనమాట. ఇంకా వచ్చేసి ఓకే మరి ఇంకా మన ఛానల్లోనే కొంచెం మ్యాథ్స్ సంబంధించిన ఏమైనా డౌట్లు ఉంటే అన్న నాకు ఈ మ్యాథ్స్ రాదు దీని గురించి చెప్పన్నా అంటే నేను చక్కగా ఒక వీడియో చేసి పెడతాను. ఆ వీడియోలు ఎలా ఉంటాయంటే మీకు ఓ అంకెలు వస్తే చాలు అనమాట. ప్లస్లో మైనస్లో భాగాహారాలు కూడికలు వస్తాయి చూడు, అవి వస్తే చాలు, నేను ఎలా చేయాలి ఏంటని చెప్తాను. సింపుల్గా ఉంటాయి. ఒక మ్యాథ్స్ నువ్వు చేసావంటే డ్యామ్ షూర్గా ఆన్సర్ అయితే వచ్చుద్ది అనమాట. అలాగైతేనే మనకు మార్కులు కొంచెం వస్తే మనం హైలో నిలబడతాం. ఓకే మరి ఆడు ఒకడు అన్నాడు, వాడి కోసమే ఎఫ్బీఓ నాకు డబ్బులు వేస్ట్ అయినా పర్లేదని ఆడి మీద కోపంతో అప్లై చేసిన రెండు వందల ముప్పై పక్క కాకినాడ నాకు సెంటర్ ఎక్కడ వేసాడు, కాకినాడ ఎక్కడో అవతల వేసాడు, కోరంగడ ఊళ్ళో ఎక్కడో. మన ఏజెన్సీ చాలామంది రాశారు, ఎక్కడ వేసాడు ఆదిత్యలో కానీ సెంటర్లో కానీ కాకినాడలో కొన్ని కొన్ని సెంటర్లు. నాది కోరంగడవులు ఎక్కడో వేసారు, అక్కడ వేసాడు. అయినా సరే అంత ఖర్చు అవుతుందని నాకు తెలుసు, అయినా వెళ్ళి రాశాను. మరి లేడీస్ కంటే ఫ్రీ ఎట్లయినా పరిగెడతారు, మరి బాయ్స్కి అలా కాదు కదా ఖర్చులు అయితే. అలాగైనా సరే ఎంజాయ్గా రాశాను, క్వాలిఫై అయ్యాం. చూద్దాం మెయిన్స్ కూడా ట్రై చేస్తాను ఎంత వస్తాయి ఏంటి అనేసి. కొంచెం మార్కులు ఇస్తే బాగుండేది, ఇప్పుడు ప్రిలిమ్స్ అయినాయి కదా, హాల్ టికెట్ నెంబర్లు ఇచ్చాడు, మార్కులు ఇస్తే బాగుండేది, చాలా హెల్ప్ఫుల్గా ఉండేది ఎంత వస్తాయి ఏంటి అనేది. సరే ఇప్పుడు మీరు కూడా ఏదైనా ఎగ్జామ్ రాసినా సరే ఆ బుక్లెట్ కానీ ఆ పేపర్ కానీ పక్కన పెట్టుకొని సాల్వ్ చేయండి. ఏమొచ్చింది ఏమి గూగుల్లో సెర్చ్ చేసి గట్ట చేసి మీరు చదవండి. లేదు అలా చేయండి. లేకపోతే ఒకవేళ ఆన్లైన్ అనుకో, మీరు ఎగ్జామ్ రాసి వచ్చిన సాయంత్రం పొద్దునకో యూట్యూబ్లో చాలామంది అట్లా ఆన్సర్లు ఇస్తారు, అలాగైనా చదవండి, అలాగైనా చదవచ్చు. ఇప్పుడు మీరు ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారు అనుకో, పది పదిహేను ఎగ్జామ్లు అలా ఎన్ని వస్తే అన్ని అప్లై చేసుకుంటూ పోండి, అప్పుడు తగులుతాయి, లేకపోతే పని అవ్వదు. ఇప్పుడు మూడు నాలుగు నెలల్లో కోచింగ్ తీసుకున్నారు చాలామంది ఫారెస్ట్కి, క్వాలిఫై అవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు ఒకేసారి చదివేద్దాం అనుకుంటున్నారు, అవ్వదు. ఇప్పుడు ఎగ్జామ్ నేను ఎలా చేస్తానంటే ఒక మూడు రైల్వే పడ్డది అనుకో, రైల్వేకి అప్లై చేస్తాను, కోర్టులు పడ్డది కోర్టులు అప్లై చేస్తాను, ఇలా చేస్తాను. అంటే కోర్టులకి ప్రిపేర్ అయినప్పుడు కొంత నాలెడ్జ్ గెయిన్ చేస్తాను, రైల్వేకి వచ్చినప్పుడు కొంత నాలెడ్జ్ గెయిన్ చేస్తాను. అలా గెయిన్ చేసుకుంటూ నాలెడ్జ్ అంతా ఒక బిల్డప్ అవుతుంది అనమాట. ఒక బిల్డప్ అయిపోయిన తర్వాత అదంతా ఏదో ఎగ్జామ్కి ఉపయోగపడుతుంది అంట. అంతేగాని కోచింగ్లో ఒకేసారి వెళ్ళిపోయి నాలుగు నెలలు ఉండిపోయి చదివేద్దామంటే అస్సలు అవదాం, మీరు జన్మలో జాబ్ కొట్టలేరు అనమాట. మీకు ఏ పోస్ట్ పడితే ఆ పోస్ట్కి అప్లై చేయండి, అది రెండు మార్కులు వచ్చినా మూడు మార్కులు వచ్చినా సున్నా మార్కులు వచ్చినా
మీరు ప్రతి ఎగ్జామ్ కూడా ఎంత పడ్డ ప్రతి పోస్ట్కి అప్లై చేయండి. మీకు కొంచెం అక్కడ పడ్డదబ్బా అనిపిస్తుంది. ఆ కంప్యూటర్ ముందు కూర్చున్నప్పుడు మీకు అనిపిస్తుంది, అమ్మని అమ్మ ఇది చదవలేదు, ఇది మిస్ అయిపోయాను, ఇది అని ఎగ్జామ్ సెంటర్లో అనిపిస్తుంది. అప్పుడు మీరు వచ్చి ఇంటికి వచ్చి దానికి సంబంధించి రిలేటివ్లో చదువుకోవాలి. అలా చదువుకొని పేపర్ ఎలాగ ఇస్తున్నాడో చూసుకోవాలి. అలాగైతేనే క్రాక్ అవుతాయి. ఓకే, మరి ఇంకా ఏంటంటే మ్యాథ్స్కి ఏమైనా డౌట్లు ఉంటే ఎంత ఎలా చెప్తానంటే చిన్న పిల్లోడికి చెప్పినట్టు చెప్తాను, చాలా ఈజీగా చెప్తాను. మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు కొంచెం వాట్సాప్ నెంబర్ ఉంటుంది నా ప్రొఫైల్లో కానీ నా యూట్యూబ్ ఛానల్లో కానీ నా వాట్సాప్ నెంబర్ పెట్టమంటే పెడతాను. దాంట్లో మీరు ఇలా చెప్తే చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి మన ఛానల్లో మ్యాథ్స్ వీక్గా ఉన్న వాళ్ళకి వాళ్ళకైతే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి నేనైతే మన ఛానల్లో పెడతాను. నీట్గా మీకు అర్థమయ్యే పది సార్లు చూడండి, అంత ఒక్కసారి చూస్తే అర్థమవుతుంది, అంత క్లియర్గా చేస్తాను వీడియోలు. సరే, మరి అందరికీ ఇంకా ప్రిలిమ్స్ కాలిపోయిన వాళ్ళు మెయిన్స్కి మంచి ప్రిపేర్ అవ్వండి, మ్యాథ్స్ కూడా మంచి ప్రిపేర్ అయితే మీకు మంచి మార్కులు వస్తాయి. Okay, bye bye friends.
Video చూస్తున్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.